Hi A P. Party కోసం పనిచేసే వాళ్ళని కాంగ్రెస్, బీఆర్ఎస్ గుర్తించవని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు విమర్శించారు. ఆ పార్టీల తీరును కార్యకర్తలందరూ అర్థం చేసుకోవాలి అన్నారు. నాగోల్లో నిర్వహించిన బీజేపీ వర్క్షాప్కు ఆయన హాజరై మాట్లాడారు. రుణమాఫీపై ప్రజల్లో చర్చ జరుగుతున్నందునే హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీకి రాష్ట్ర ప్రభుత్వం భయపడింది అని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్, బీజేపీ ఒక్కటని బీఆర్ఎస్, బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కటని కాంగ్రెస్ ఆరోపిస్తున్నాయి. ఆ రెండు పార్టీల టార్గెట్ మేమే అని అన్నారు బండి సంజయ్ గారు. ప్రతి కార్యకర్త ప్రజా ప్రతినిధి కావాలనే లక్ష్యంతో పనిచేయాలి. బీజేపీ వల్లే ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చింది అని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. వ్యక్తులు, ప్రభుత్వాలు ఇచ్చే సూచనలతో కోర్టులు తీర్పులు, బెయిళ్లు ఇవ్వవు అన్నారు. కాంగ్రెస్లో బీఆర్ఎస్ కలవడం పక్కా అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నూట ఎనిమిది కేసులు పెట్టిందని, తనని రెండుసార్లు జైలుకు కూడా పంపింది అన్నారు బండి సంజయ్ గారు. కేసీఆర్ కుటుంబాన్ని వదిలే ప్రసక్తే లేదు అన్నారు. ఓబీసీ నేతను దేశ ప్రధానిగా చేసింది బీజేపీనే. ప్రతి ఒక్కరికి బీజేపీ చేసిన పనులు చెప్పి సభ్యత్వ నమోదు చేయించాలి అన్నారు. ప్రధాని మోదీ ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తుంది. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన గొప్ప నేత ప్రధాని మోదీ అని బండి సంజయ్ గారు అన్నారు. Errajanda Media, thank you.